అప్పటి నుంచి జానీ మాస్టర్ తమకు తెలుసునని ఎంతో కష్టపడి ఉన్నత స్థాయికి చేరుకున్నాడని ఓర్వలేక తప్పుడు కేసులు బనాయించారని నెల్లూరు స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు ఎంత ఉన్నత స్థితికి చేరుకున్నప్పటికీ మూలాలను మర్చిపోలేదన్నారు ఎవరు ఫోన్ చేసినా వెంటనే స్పందించి తాను చేయగలిగింది చేస్తాడని తెలిపారు ఎందరికో ఆర్థిక సాయం అందజేశాడన్నారు స్వార్థంతోనే జానీ మాస్టర్ పై కేసు పెట్టారని సమగ్రంగా విచారణ చేపట్టి న్యాయం చేయాలని అధికారులను కోరారు జానీ భాష చిన్నప్పటి నుంచి తెలుసు జానీ భాష అట్లా చేశాడు చేశాడు అంటే మంచి పనులు చేసిన ఎవరిని ఎప్పుడు ఎవరు చెప్పలేదే మొన్న ఒక లేడీ అంగన్వాడి లేడీ టైక్ చేస్తూ ఉన్నారు వాళ్ళందరూ ఆమె హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది ఆకి డెబ్బై వేలు తీసుకుపోయి వాళ్ళ ఇంటికి సహాయం చేశాడు ఇట్లాంటి విషయాలన్నీ ఇజ్ కావట్లేదా ఆ అమ్మాయి వాడి దగ్గర ఉండి వాడిని ట్రాప్ చేసి వాడిని నన్ను సెక్స్వల్ హీరో హెరాస్మెంట్ చేశాడు చేశాడు అంటున్నాడు పదహారేళ్ళ వయసులో నేను అక్కడికి వచ్చాను తర్వాత వాడితో వెళ్ళాను అమ్మ లేదా ఆ అమ్మాయిని ఒక్కటే ఎట్లా పంపిస్తుంది వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఏం చేస్తుంది ఈ రోజుల్లో ఏ సినిమా యాక్టర్ పక్కన ఏ చిన్న యాక్టర్ వెళ్ళినా వాళ్ళ పేరెంట్స్ వెళ్తున్నారు వాళ్ళ పే పేరెంట్ అయ్యి వెళ్లకుండా ఎందుకు పంపించింది అమ్మాయిని రేపంటే రేపంటే ఏందండి బలవంతంగా లాగి ఇది చేస్తే అంటారు మీరు ఇష్టప్రకారంగా పోయి ఇది రేపు అంటారా ఒక చిన్న ఉదాహరణ రెండు రోజుల క్రితం మెట్రో లైన్లో మెట్రో స్టేషన్లో హైదరాబాద్లో ఒక హెల్త్ సెంటర్ అమ్మాయి వెళ్తుంటే ఒక అతను వచ్చి అరేంజ్మెంట్ చేశాడు అతనిని అమ్మాయి ఎట్లా వాయించిందంటే వాయించిబడి వదిలేసింది కావాలంటే ఏ ఛానల్లో కూడా చూసుకోండి వినీలా మేడం వాళ్ళ హెల్త్ సెంటర్లో పనిచేసే అమ్మాయి అట్లా ఆడళ్ళు ఈరోజు తిరగబడుతుంటే ఈ అమ్మాయి మూడు సంవత్సరాల నుంచి వాడు ఎందుకు ఎందుకుండింది తన పేరు రావాలా దానికి ఒక హోదాలో ఉండాలా నేను ఇంకా ఆస్తి వాడి దగ్గర నుంచి ఏదో ఆశించే కదా నువ్వు అతను నేను ఏం చేసినా గొమ్ముకుండవు నువ్వు వాడికి ఎరేరు నాసి ఇప్పుడు అతను నేషనల్ అవార్డు విన్నరు ఒక ముస్లిమ్స్ అయ్యి అతను వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో మాకు తెలుసు తొమ్మిది సంవత్సరాలు కష్టపడ్డాడు తిండి తిప్పలు లేకుండా తొమ్మిది సంవత్సరాలు ఒక్కసారి ఫోన్ చేస్తే నేను అన్నం తిన్నా అంటే తినలేదు అమ్మకి జప ఇట్లా బాధపడద్ది అని చెప్పి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చి వాడు ఒకరికి సహాయం చేసి మసీదులకు సహాయం చేశాడు పేదోళ్ళకు సహాయం చేశాడు ఇట్లాంటివన్నీ చేసినప్పుడు అవన్నీ ఇదినప్పుడు ఏదో అమ్మాయి ఎవరో ఒక అమ్మాయి చెప్పిందని చెప్పి అందులో మతం మార్పిడి ఇవన్నీ ఏందండి వాడి పెళ్ళామే ఒక హిందువుని పెళ్లి చేసుకున్నాడు ఇప్పుడు మనం అక్కడ ఏట్ల పండగ వచ్చి అన్నీ చేస్తున్నాడు కదా మతం అన్నీ తీసుకుంటే అట్లాంటివన్నీ రాకూడదు కదా అతను మతం అనేది అసలు ఇష్యూయే కాదండి ఇది కావాలని మతం దాన్ని లేపితే ఇది బాగా ఇది అవ్వద్ది ఇది కావాలని ఆ యూనియన్ వాళ్ళు ఈ పెద్దోళ్ళు ఎవరు ఏమి చేశారో ఏమో కానీ దానికి మనస్సాక్షి అనేది ఉంటే దేవుడు అనేవాడు ఉంటే తప్పకుండా శిక్షిస్తాడు వాడిని బయట పెంచుతాడు విజయమ్మ నెల్లూరు నెల్లూరు మేము వచ్చి యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండాము మేము వచ్చి ఇన్ని రోజుల నుంచి ఆ అబ్బాయిని ఇక్కడ వస్తుంటాడు చేస్తుంటాడు కానీ ఆరు సంవత్సరాల నుంచి అబ్బాయిని చూస్తుందా మేము వచ్చి ఇన్ని రోజులైతుంది కానీ ఏ రోజన్నా ఏ ఆడ మనిషిని అన్నా మాట్లాడి సుష్కారంగా చేసి మేము ఎరగం కానీ ఇంతమంది ఉన్నారు ఇంతమంది ఉన్నారు ఇంతమందిని గెల్లంది ఇంతమందిని గిచ్చంది ఆమె నట్టగిచ్చాడు పెబుత్వం గమ్ముగా ఉందానా అందరూ గమ్ముగా ఉందానా చెప్పు ఇప్పుడు ఇద్దరు ఇద్దరు చప్పట్లు కొడితేనే కదా రెండు చేతులతో చప్పట్లు కొడితేనే కదా తప్పే ఉంది ఒప్పే ఉంది అని శిక్షించేది కానీ ఈ శిక్ష ఆ అమ్మాయిని కూడా పెట్టి ఈ అబ్బాయిని పెట్టి ఇద్దరు ప్రభుత్వం ఇద్దరు ఏం ఎలా జరిగింది ఏం జరిగింది అని శిక్షించాల రాయస్థానం శిక్షించాల కానీ ఇలా చేయడం చాలా తప్పు చాలా తప్పు వాళ్ళు ఎన్నో కష్టాలు పడి బాధలు పడి ఎన్నో పడి వాళ్ళ అమ్మాయి అబ్బాయిని చదివించుకున్నా కూడా చదువు లేకుండా కూడా ఆ అబ్బాయి నాకు డ్యాన్సే కావాలా నాకు అది కావాలా అని చెప్పి డ్యాన్స్ నేర్చుకొని పోయినాడని అబ్బాయి బాగున్నాడని ఆ అబ్బాయి మీద నిందలేస్తారా ఇప్పుడు ఆ అమ్మాయినా కూడా ఇద్దరు మన అమ్మాయితో తప్పు ఉంది ఒక్కరిదే కాదు తప్పు మన అబ్బాయి మన అమ్మాయిది కూడా తప్పు ఉంది అని చెప్పాలి కదా ఎందుకు డబ్బు ఉందనే డబ్బు చదువుకోవాలని చెప్పి ఇలా ప్రయత్నం చేశారా చెప్పండి న్యాయం చేయాలని మేము స్నేహితులెక్కి నమస్కరిస్తున్నాము కానీ మాత్రం ఎలాంటి హాని ఉండదు అతను అందరికీ హెల్ప్ చేసిన వాడే ప్రతి విషయానికి వచ్చి ఈ ఈ పొజిషన్లో ఆ పొజిషన్ నుంచి ఇక్కడికి వచ్చి ఎవరికి ఏం కావాలన్నా కానీ హెల్ప్ చేసేవాడు కాబట్టి అతను అలాంటి విషయాలకి చాలా దూరంగా ఉండేవాడు కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందో ఏమో తెలియదు కాబట్టి ఇద్దరిని విచారించండి వాళ్ళు మాత్రం డబ్బుల కోసమే వీడి మీద ఇలా హరాస్ చేస్తున్నారు అమ్మ కూతుళ్ళు దయచేసి దానికి న్యాయం చేయండి నా తరఫు నుంచి మేమందరము దానికి న్యాయం జరగాలని దానికి శిక్ష పడకూడదని ఆమె ఏం చేసిందో ఆమె వల్లే ఇది జరుగుతుంది అమ్మ కూతుర్ల వల్లే ఇదంతా జరిగింది ఇదంతా వాళ్ళిద్దరు కుంభకోణం కాబట్టి దయచేసి దానికి న్యాయం చేయండి మాత్రం చాలా మంచోడు తప్పుడు పనులు చేయడు ఒక ఆడపిల్ల జోలికి పాడు ఒక ఆడపిల్లని నాశించడు ఎవరికి కూడా ఇక్కడికి వస్తే సాయం చేసి ప్రతి ఒక్కరిని దగ్గి తీసుకున్నాడు జాని మాట ఇక్కడ మజీద్ యాభై వేలు ఇచ్చాడు వాళ్ళ అత్త మేనత్త ఉంటే ఆమెకి డబ్బులు ఇచ్చాడు వాళ్ళు ఇద్దరు చచ్చిపోతే ఇద్దరికి చేరి ఇరవై వేలు ఇచ్చాడు అసలు సాయం చేసేవాడే కానీ అట్లాంటి పనులు చేసేవాడు కాదు ఆ ఇమ్మి కుట్రతో డబ్బుల కోసం వేరే వాళ్ళు ఇచ్చి చేస్తే చేసింది ఆ ఇమ్మ అయినా మూడు సంవత్సరాలు ఆమె కానీ ఆయన కానీ ఉన్నింది కదా ఇమ్మి ఏరే పోయిన తర్వాత ఎట్లా చెడ్డోడూడు అది కావాలని డబ్బుల కోసం ఈ ఎదుగుదల కోసం ఇక్కడ ఈయన ఎదుగుతుండాలకి అటు చేసింది అసోసియేటే వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఎదుగుతుంటే చూడలేక ఆ పని చేశారు అది జాని మాస్టర్ అట్లా చేసేవాడు కాదు మంచోడు మా జాని అది మంచోడయ్యా మా బిడ్డ మంచి నా పేరు షాహినా నాకు ఫార్టీ ఇయర్స్ నుంచి తెలుసు ఫార్టీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ఉన్నాము నాకు ఫార్టీ ఇయర్స్ ఆవిడ ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి తెలుసు జానీ మాస్టర్ అనే అబ్బాయి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు వాళ్ళ నాన్న ఒక లారీ డ్రైవర్ ఆయన పూరి ఫ్యామిలీలో నుంచే వచ్చారు ఆయన పెద్ద ఆస్తిపరుడు అది ఇది కాదు వాళ్ళ నాన్న ఎంతో కష్టపడి అంత దాకా పంపించాడు తన్ని తను ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు మేము కళ్ళారా చూసిన వాళ్ళం మేము ఉన్నాం కదా ఇక్కడ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నాం కదా మేము అంతా చూసాం కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఆ అబ్బాయి కానీ అసలు అలాంటి మనుషులు కారు ఆ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీలో నుంచి కొట్టిన అబ్బాయి అబ్బాయి ఆ అబ్బాయి అంత ఎదుగుదల అంత స్టేజ్కి వచ్చాడంటే ఎంత కష్టపడ్డాడో ఎన్ని దెబ్బలు తిన్నాడో ఎంత ఆకలిగా ఉన్నాడో అవన్నీ మాకు తెలుసు డబ్బు కోసం ఎంత కష్టపడ్డాడో వాళ్ళ తల్లిదండ్రులు డబ్బు కోసం ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి కేసు పెట్టిందని ఆ అబ్బాయిని తీసుకెళ్ళి అటు ఇటు ఏం చూడగడ స్టేషన్లో వేసేసి పడేసి అబ్బాయిని టార్చర్ పెట్టడం అసలు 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 ఇది మంచిదే కాదు ఇది ఎంతసేపు అబ్బాయి చేశాడు చేశాడు అంటున్నాడు కానీ ఆ అమ్మాయి పెట్టి ఇన్నాళ్ళు ఆ అమ్మాయి నింది ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు టార్చర్ పెడుతున్నాడు టార్చర్ పెడుతున్నాడు అని చెప్పింది కదా అప్పుడే ఎందుకు రెస్ట్ చేయలేదు అప్పుడు నుంచి అప్పుడు బాగున్నాడు ఇప్పుడు చెడ్డవాడైపోయినాడా అంటే అప్పుడు బాగా యూజ్ చేసుకుందా ఆ అమ్మాయి బాగా యూస్ చేసుకుందా ఇప్పుడు నచ్చలేదా లేక చూస్తు ఓరో లేక అంత ఇదిగా చేస్తుంది ఆ అబ్బాయి మాత్రం చాలా మంచోడు డబ్బు కోసం అంతా చేస్తుంది అమ్మాయి డబ్బు కోసం అంతా చేస్తుంది జాని మాస్టర్ ఈడ పుట్టి ఈడ పెరిగి ఈడ ఎదిగి నించిపోయి ఆడ ఎదుగుదల అయ్యాడు అది చూడలేక కడుపుల మంటతో ఆ అమ్మాయి కావాలని చేస్తుంది డబ్బు వల్ల వాళ్ళమ్మ నేర్పించి అమ్మ కూతురు ఇద్దరు కలిసి చేస్తున్నారు జానీ మాస్టర్ పిల్లకాయలు అల్లాడుతున్నారు భార్య అల్లాడుతుంది వాళ్ళ పాపం అయితే తగలద్ది ఆయన అయితే దోషి కాడు నిర్దోషి ఆయన ఇది కావాలని ఒక ఆడపిల్ల మీద ఒక చేయి వేయాలంటే ఆడపిల్ల కూడా ఒప్పుకుంటేనే వేస్తారు వాళ్ళిద్దరిని దోషించండి ఒక్కడే చేశాడు ఈ అమ్మాయి చేయలేదు అంటే మటుకు అది ఏ ఆడదైనా కానీ ఆ మొగడు ఇది చేస్తేనే ఆ మొగోడు కూడా తాకుతాడు కానీ కావాలి అయితే దోషి నిర్దోషి అయితే కాడు దోషి కాడు నిర్దోషి జానీ మాస్టర్ ఇది కావాలని అమ్మ కూతురు చేస్తున్నారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ చేయండి